అందరికీ నమస్కారం. ఈరోజు కథకి స్వాగతం. ఈరోజు కథ మంచితనం. కొండాపురం గ్రామంలో రామయ్య అనే ఒక ధనిక రైతు ఉండేవాడు. ఆ కారణంగా గ్రామస్తులందరూ కూడా అతన్ని చాలా గౌరవించేవారు. కానీ రామయ్య మాత్రం ఎంతో దర్పంగా, అహంకారంగా వ్యవహరిస్తూ, ముఖ్యంగా తన పొలంలో పనిచేసే పాలేళ్లను చాలా తక్కువగా చూసేవాడు. రామయ్యకి ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ తండ్రికి విధేయులై ఆయనకు తగిన వారసులు అనిపించేవారు. ఆఖరివాడైన మంచన్న మాత్రం స్వభావంలో వాళ్ళకి పూర్తిగా విరుద్ధంగా ఉండేవాడు. మన దగ్గర పనిచేస్తున్న వాళ్లను బాగా ఆదరించిన నాడే వాళ్ళు మన బాగు కోరుకుంటారు. యజమానులమన్న అహంకారం, కాలం కలిసిరాక ఏవైనా కష్ట పరిస్థితులు సంభవిస్తే మనకు మరింత కీడు చేస్తుంది అని చెప్తాడు. అందరినీ ఆదరాభావంతో చూ చూసే మనస్తత్వం అలాంటి సమయంలో మనకెంతో ఉపకరిస్తుంది అనేవాడు మంచన్న. ఇలాంటి మాటలు విన్నప్పుడు మంచన్న తండ్రి అన్నలు అతని మీద కోపగించుకునేవాళ్ళు. పాలేళ్లను వాళ్ళ హద్దుల్లో ఉంచాలి, కానీ నెత్తికెక్కించుకుంటే మన పతనం ఖాయమవుతుంది అని అని అనేవారు. అలా మాట్లాడడం గొప్ప అనుకోకు అని కూడా తమ్ముడిని వాళ్ళు హెచ్చరించేవారు. ఇది ఇలా ఉండగా రామయ్య దగ్గర గోపన్న అనేవాడు చాలా కాలంగా పాలేరుగా పనిచేస్తున్నాడు. అతని దూరపు బంధువు ఒకరు చనిపోతూ పులిదిండి గ్రామంలో తన పేరు మీద ఉన్న ఎకరం పొలాన్ని గోపన్న పేరుతో వ్రాశాడు. ఆ విధంగా గోపన్న ఆ పొలానికి వారసుడయ్యాడు. ఈ విషయాన్ని గోపన్న రామయ్యతో మాట్లాడదామనుకుంటాడు. అయ్యా, మీ ఉప్పు పులుసు తిని ఇంతకాలం బతికాను, మీరు అనుమతిస్తే నా భార్యాబిడ్డలతో పులిదిండి గ్రామానికి వెళ్ళిపోతాను అన్నాడు. రామయ్య వాడికేసి అసూయగా చూస్తూ, ఎకరం సొంత పొలం దొరికింది కదా అని పాలేరు పనిలో ఉన్న నియమాలు మరిచిపోతే ఎలా అన్నాడు. ఇష్టము ఉన్నా లేకపోయినా ఒకసారి పాలేరుగా చేరాక తొలి ఏకాదశి వచ్చే వరకు పని చేయాలన్నది ఒప్పందం. తొలి ఏకాదశికి ఇంకా రెండు నెలలుంది. ఆ రెండు నెలలు నువ్వు పని చేయాలి. కాదంటావా? ముందే జీతంగా నేను కొలిపించిన గింజలు తిరిగి ఇచ్చేయి అన్నాడు. పాలేర్లు మధ్యలో పని మానేసి వెళ్ళిపోయే పద్ధతి ప్రవేశపెడితే మిగిలిన రైతులు నా మీద కోపపడతారు అన్నాడు. గోపన్న చేసేది లేక తొలి ఏకాదశి దాకా కొండాపురంలోనే ఉండిపోయాడు. ఆ తర్వాత యజమాని దగ్గర సెలవు తీసుకొని యుక్త వయసు వచ్చిన కూతురు, పదేళ్ల కొడుకు, భార్యను తీసుకొని పులిదిండి గ్రామం చేరి సొంత వ్యవసాయం చేసుకోసాగాడు.
పాలేరుతనంలో ఏమీ మిగిల్చుకోలేకపోయిన గోపన్న వ్యవసాయం పెట్టుబడి కోసం, ఇంటి ఖర్చుల కోసం భారీగా అప్పు చేయవలసి వచ్చింది. ఇది తెలుసుకున్న పొరుగు రైతు గోపన్నతో, చూడు గోపన్న, నీ ఎకరం పొలంలో ఒక అర ఎకరం పొలం వ్యవసాయం నువ్వు చేసుకో, మిగిలిన అర ఎకరం పొలం వ్యవసాయం నేను చేస్తాను. ఈ అర ఎకరానికి పెట్టుబడి పెట్టి నేను వ్యవసాయం చేస్తాను. ఖర్చులు నావి కాబట్టి ఫలసాయంలో సగం నీకు ఇస్తాను. అది మిగిలిన నీ అరెకరానికి పెట్టుబడి పెట్టుకో, నాకు నీకు కూడా లాభం అన్నాడు. గోపన్నకు కూడా ఈ ఏర్పాటు నచ్చింది. అతడు సొంత వ్యవసాయం మీద ఏ లోటు లేకుండా సుఖంగా బ్రతకసాగాడు. ఈ స్థితిలో గోపన్న తన కూతురుకి పెళ్లి సంబంధం కుదుర్చుకున్నాడు. అతడు స్వయంగా కొండాపురం వెళ్ళి తన పాత యజమాని రామయ్యను పెళ్లికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. అందుకు రామయ్య, అతడి పెద్ద కొడుకులిద్దరూ అయిష్టంగా మాట్లాడినా మంచన్న మాత్రం అతన్ని ఒంటరిగా కలుసుకొని, గోపన్న, నువ్వు చాలా కాలం నమ్మకంగా మా దగ్గర పనిచేశావు. తండ్రి చాటు బిడ్డగా ఇప్పుడు నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనందుకు బాధగా ఉంది. కానీ నీ కూతురు పెళ్లికి తప్పకుండా వస్తాను అని చెప్పాడు. అలా అన్న మాట ప్రకారం తండ్రి అన్నలు వెటకారం చేస్తున్న మంచన్న గోపన్న కూతురు పెళ్లికి పులిదిండి గ్రామం వెళ్ళాడు. ఆ సమయంలో గోపన్న అర ఎకరం పొలాన్ని సాగు చేస్తున్న పొరుగు రైతు అకస్మాత్తుగా కాలం చేశాడు. పెళ్లి సందర్భంలో అతడు కట్నానికి సరిపడా డబ్బులు ఇవ్వవలసి ఉంది. తన ఇంట్లో శుభకార్యం కోసం విచారంలో మునిగి ఉన్న పొరుగు రైతు కుటుంబం వాళ్లను డబ్బు అడగకూడదు అనుకున్నాడు గోపన్న. అయితే మగపెళ్లివారు సరిగ్గా పెళ్లిపీటల మీద ఇవ్వవలసిన కట్నం డబ్బు ఇవ్వమని పట్టుబట్టారు. గోపన్న ఏమీ చేయలేక మంచన్నను చూసి, నా పరిస్థితి మీకు తెలియంది కాదు కదా, కొండాపురం భూస్వామి గారి అబ్బాయిగా పెళ్లివారికి కొంచెం నచ్చ చెప్పండి అని కోరాడు. మంచన్న పెళ్లి కొడుకు తండ్రికి పరిస్థితినంతా వివరించాడు. అయినా అతడు తన పట్టు వదలక, ఆ చనిపోయాడనే పొరుగు రైతు ముందుగానే డబ్బు ఇచ్చేశాడేమో ఎవరికెరుక, ఒక పని చెయ్యండి అన్నాడు. ఒక అరెకరం పొలం పెళ్లి కొడుకు పేరు మీద రాసివ్వమనండి, అప్పుడు ఈ పెళ్లి జరుగుతుంది అన్నాడు. గోపన్న పెళ్లి కొడుకు పేరు అర ఎకరం రాయడానికి సిద్ధపడ్డాడు. కానీ అతడి కూతురు సుభాషిణి అందుకు ఒప్పుకోక, కాబోయే వియ్యంకుడి మాట నమ్మలేని వారి సంబంధం మనకు వద్దు, వాళ్ళు వట్టి డబ్బు మనుషులు అనేసింది చిరాకుగా. ఈ మాటలు మగపెళ్లి వారికి ఆగ్రహం తెప్పించాయి. ఆడదానికంత అహంకారం పనికిరాదు, కానీ కట్నం లేకుండా తాళి కట్టేవాణ్ణే చేసుకోండి మీరు అని రకరకాలుగా మాట్లాడుతూ పెళ్లి పందిరిలో నుంచి వెళ్ళిపోయారు. పెళ్లివారు వెళ్ళిపోతూ ఉంటే దిగాలుగా కూర్చున్నాడు గోపన్న.
అప్పుడు మంచన్న, నాకు చిన్నప్పటి నుంచే మనుషుల మంచితనం తప్ప ఉన్నవాడు లేనివాడు అని తేడాలు తెలియవు. నీ కూతురు సుభాషిణిని చిన్నప్పటి నుంచి నేను ఎరుగుదును. ఆమె స్వాభిమానం నాకు నచ్చింది. నీకు అభ్యంతరం లేకపోతే ఇదే ముహూర్తానికి నేను అన్ని కష్టాలకు సిద్ధపడి మీ అమ్మాయిని చేసుకుంటాను అన్నాడు. గోపన్నకు మంచన్న తండ్రి రామయ్య పెద్ద ఆస్తిపరుడని తెలుసు కనుక ఇందుకు ఒప్పుకోలేదు. కానీ మంచన్న అతడితో, పీటల మీద పెళ్లి ఆగిపోతే నీ కూతుర్ని చేసుకునేందుకు ఎవరూ ముందుకు రారు. నా కుటుంబం వాళ్లకు నేను నచ్చ చెప్పుకుంటాను. ఈ పెళ్లిని కాదనకు అని బలవంత పెట్టాడు. ఈ విధంగా అనుకున్న ముహూర్తానికి గోపన్న కూతురు సుభాషిణితో మంచన్నకు పెళ్లి జరిగిపోయింది. భార్యను తీసుకుని ఇంటికి వచ్చిన మంచన్న మీద అతడి తండ్రి అన్నలు మండిపడ్డారు. బాగా ఆలోచించిన మీదట మర్నాడు రామయ్య మంచన్నతో, కన్న కొడుకువి కాబట్టి నీకు కొంత డబ్బిస్తాను. నేను ఈ ఊళ్ళో తలెత్తుకు తిరగాలంటే నీ భార్యను తీసుకొని ఎటన్నా వెళ్ళిపో అన్నాడు. మంచన్న తండ్రి ఇచ్చిన డబ్బు తీసుకొని పులిదిండి గ్రామానికి వెళ్ళిపోయాడు. అక్కడ కొంత పొలం కౌలుకు తీసుకుని ఆ డబ్బు పెట్టుబడిగా వ్యవసాయం ప్రారంభించి నాలుగైదేళ్లు గడిచేసరికి సొంతానికి కొంత పొలం కొన్నాడు. అవసర సమయంలో గ్రామస్తులకు మంచి సలహాలనిస్తూ పరోపకారి అన్న పేరు కూడా గడించాడు. ఇది ఇలా ఉండగా ఒక వర్ష ఋతువులో ఉప్పెన వచ్చి సముద్రం పొంగి దగ్గరలో ఉన్న చాలా గ్రామాలను, పంట పొలాలను ఉప్పునీటిమయం చేసింది. కొండాపురం సముద్ర సమీప గ్రామం. పొలాలన్నీ సముద్రపు నీరు చేరడంతో పనికిరాకుండా పోయాయి. దానితో గ్రామంలో పెద్ద రైతు రామయ్యకు అతడి పాలేర్లకు తేడా లేకుండా పోయింది. అందరూ తమ తమ కుటుంబాలతో ఉప్పెన ప్రాంతానికి దూరంగా తరలిపోసాగారు. ఇది విన్న మంచన్న పులిదిండి గ్రామస్తులు నిరాశ్రయులైన వారికి తమ గ్రామంలో ఆశ్రయం కల్పించి తమకు చేతనైన సాయం చేయసాగారు. ఈ సమయంలో మంచన్నకు తన తండ్రి అన్నలు కూడా గ్రామం విడిచి ఎక్కడికో బయలుదేరుతున్నట్టు తెలిసింది. వెంటనే అతడు భార్యను మామ గోపన్నను వెంటబెట్టుకుని బయలుదేరాడు. వాళ్లకు గ్రామ పులిమేరల్లో కట్టుబట్టలతో కొండంత దిగులుతో దిక్కులు చూస్తూ వస్తున్న రామయ్య, అతడి ఇద్దరు కొడుకులు కనిపించారు. రామయ్య తన చిన్న కొడుకును కోడలిని చూస్తూనే దుఃఖంతో కంటతడి పెట్టుకున్నాడు. మంచన్న తండ్రి చేతులు పట్టుకొని, ఇప్పుడు విచారపడవలసిందేమీ లేదు. కలిమీలేములు కావడి కుండలు, ఉప్పు నీటితో చౌడు పట్టిన మన పంట పొలాలు తిరిగి బాగుపడడానికి నాలుగైదు సంవత్సరాలు పడుతుంది. అప్పటి వరకు మనమందరం ఇక్కడ కలిసికట్టుగా వ్యవసాయం చేసుకుందాం. మనలో ఎవరూ యజమానులు కారు, పాలేర్లు కాదు అన్నాడు.
తాము కోరేది అదేనన్నట్టుగా మంచన్న, మంచన్న భార్య, గోపన్న తలలు వంచి రామయ్యకు నమస్కరించారు. మంచన్న మంచితనం చూసి రామయ్యతో పాటు అతడి కొడుకులిద్దరూ సంతోషించారు. ఆ క్షణంలోనే వాళ్ళల్లో ఉన్న స్వార్థం, పేదల పట్ల ఉన్న చులకన భావం నశించాయి. మంచన్న గోపన్నల సాయంతో కొత్త జీవితం ప్రారంభించారు. ఈ కథ ద్వారా దర్పము, అహంకారము అనేవి అన్ని వేళలా పనికిరావు అని, మరియు ఒకరు గొప్ప ఒకరు కాదు అని అనుకోకుండా అందరూ కలిసిమెలిసి సమానంగా ఉండాలనే విషయాన్ని తెలుసుకుంటాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి కథతో మళ్ళీ కలుసుకుందాము. సెలవు. Thank you.